అమ్మ ఉన్నంత వరకు ఆకలి విలువ తెలియదు. నాన్న ఉన్నంత వరకు మనకి జీవితంలో బాధ్యత తెలియదు. ఆ ఇద్దరూ లేని రోజున మన జీవితాన్ని ఎవరూ పట్టించుకోరు. జీవితంలో అమ్మా నాన్న చాలా ముఖ్యం. అమ్మ నాకేమిచ్చింది అని అసలు అమ్మను ఎందుకు గౌరవించాలి, అమ్మను ఎందుకు పూజించాలి, అమ్మని ఎందుకు ప్రేమించాలి అనుకునే నీచ మానవులు ఇంకా ఈ సమాజంలో ఉన్నారు. కన్నతల్లిని ద్వేషించే మూర్ఖ మానవులకు చెప్పేది ఏంటంటే, అమ్మ తన రక్తంలో మనకు రక్తాన్నిచ్చింది, తన బలంలో మనకు బలాన్నిచ్చింది, తన ఆహారంలో మనకు ఆహారాన్నిచ్చింది, మనల్ని 9 నెలలు తన గర్భంలో మోసింది, తన ప్రాణాన్ని పణంగా పెట్టి మనకి జన్మనిచ్చింది. ఇంత చేసిన అమ్మకి వృద్ధాప్యం రాగానే ఎక్కడో ఒక మూలన మంచాన వేసి ఒక అంటరాని దానిలా చూసే దుర్మార్గులు ఇంకా ఈ సమాజంలో ఉన్నారు. అమ్మ తన పాలతో మన కడుపును నింపింది. మనం నవ్వితే నవ్వింది, మనం ఏడిస్తే ఏడ్చింది, మన సుఖదుఖాలను అనుక్షణం పంచుకుంది. అమ్మ మన మలమూత్రాలను కూడా ఎత్తింది. మన జీవితానికి తొలి గురువు అయింది, మన పాలిట దైవం అయింది. తన కడుపులో మనం ఉన్నామని తెలిసిన క్షణం నుండి తను కాటికి పోయే చివరి క్షణం వరకు మన గురించే ఆలోచించి తపన పడేదే అమ్మ. అలాంటి అమ్మకు నగలు నాణ్యాలు ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ తన పెంపకాన్ని ప్రశ్నించే పరిస్థితిని ఎవ్వరికీ కల్పించకండి. అమ్మ ఒడి మనకి గుడిలాంటిది. అమ్మే మనకు ఆది గురువు, అమ్మే ఆదిదేవత, అమ్మే మనకు విద్యాదాత. ఈ ప్రపంచంలో దేనితో కూడా సరిపోల్చలేనిది, సరితూగలేనిది, వెలకట్టలేనిది ఏమైనా ఉంది అంటే అది అమ్మ ప్రేమ మాత్రమే.